నాది దుమ్మగూడెం మండలం, దుమ్మగూడెం గ్రామం. నా పేరు యలమంచి రవికుమార్. వాస్తవంగా నేను ఒక వామపక్షవాదిని. కానీ గత ముప్పై ఏళ్ళుగా చూసినప్పుడు ప్రజలు సమ్మక్క సారక్క మీద చూపెట్టే విశ్వాసం చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అట్లాగే నేను అవకాశం ఉన్నప్పుడల్లా వచ్చి ఓసారి చూసి వెళ్తుంటా, ప్రజల యొక్క స్పందన, ఏం కోరుకుంటున్నారు ప్రజలు, నిజంగా సమ్మక్క సారక్క దీనివల్ల వాళ్ళు ఏ రకమైనటువంటి నమ్మకం వాళ్ళకు కుదురుతుందనేది నేను చూడటం కోసం వస్తుంటాను. నాకైతే I am happy. నేను నాకు దేవుళ్ళు వీటి మీద నమ్మకాలు లేకపోయినా సమ్మక్క సారక్క అనేది దేవుళ్ళు కాదు, వాళ్ళ ఒక హిస్టారికల్ ఇది కాబట్టి వాళ్ళు చేసిన త్యాగం, వాళ్ళ ఇది ఈ గుర్తింపు రావటం అనేది చాలా మంచి పరిణామం అనేది నేను కోరుకుంటున్నాను.
జై. పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తుంటాం. మా అత్త, మామ, కుటుంబం అంతా. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి బంగారం ఎక్కిస్తాము. అందరం సంతోషంగా ఉన్నాం.
అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు.
మహిమగల.
నా పేరు సాయి ప్రసాద్ అండి. నేను విశాఖపట్నం నుండి వచ్చాను. అంటే సమ్మక్క సారక్క అనేది మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం, చాలా ఫేమస్ ఇక్కడ. సమ్మక్క సారక్క త్యాగానికి గుర్తుగా ఇక్కడ ఈ టెంపుల్కి రావటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. అంటే వీరి ప్రాముఖ్యత విన్నాం కాబట్టి, వారి గురించి తెలుసుకున్నాం కాబట్టి మేము వారి త్యాగం గురించి ఇక్కడ ప్రజలు ఆరాధించే ఒక దేవతగా మేము కూడా ఇక్కడికి వచ్చి ఆమె దగ్గర మా ప్రార్థనలు కోరికలు వినిపించి మంచి జరగాలని, మొత్తం మన కుటుంబాలకే కాకుండా మన రాష్ట్రానికి మన దేశానికి మంచి జరగాలని మన ఉద్దేశం. ఇక్కడ సమ్మక్క సారక్క ఇంత ఫేమస్ టెంపుల్ ఇప్పుడు మేము అడుగు పెట్టడం అనేది చాలా ఇప్పుడు అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజున దరిదాపు మేమందరం కూడా ఒక పాతిక మంది ఫ్యామిలీస్ వచ్చేసామండి అక్కడ నుండి. సో చాలా గొప్ప విషయం ఇది. ఇక్కడ వారందరికీ ఇంత బాగా అభివృద్ధి చేసినందుకు ఈ టెంపుల్ని వారందరికీ కూడా అభినందనలు. తర్వాత అంటే ఇంతకుముందు ఈ టెంపుల్ దగ్గర ఇంత అభివృద్ధి లేదండి. తర్వాత తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక చాలా అభివృద్ధి చేశారు ఇక్కడ. ఈ అభివృద్ధి చూసినాక మనకి అంటే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం లాగా, ఒక షిరిడి సాయిబాబా టెంపుల్ లాగా అంత బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఇలా అభివృద్ధి చేయటం వల్ల ప్రజలందరూ కూడా ఎంతో చక్కగా సౌకర్యాలతో రాగలగటం, అంటే రోడ్డు కూడా చాలా బాగుంది ఇక్కడికి. మనం ఎటు నుంచి వచ్చినా, అటు హైదరాబాద్ నుంచి వచ్చినా, ఇటు భద్రాచలం సైడ్ నుంచి వచ్చినా కూడా రోడ్లు కూడా చాలా బాగుండటం వల్ల ప్రజలు ఈ సౌకర్యాలు చక్కగా వినియోగించుకుని అందరూ కూడా ఇక్కడికి వచ్చి దేవత యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతూ ఉంది. సో మా భక్తుల తరఫున ప్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై జై బోల సమ్మక్క సారలమ్మకి జై. మేము ప్రతి ప్రతి ఏడా జాతరకు వస్తాము. చాలా సంతోషంగా వైభవంగా అవుతుంది. అమ్మవారికి చ అమ్మవారికి అనుకున్న అమ్మవారితో అనుకున్న కోరికలు అన్నీ తీరుతాయి. మేము బంగారం బంగారం రూపంగా బెల్లము నై అన్నీ సమ ఇచ్చి సమర్పించుకుంటాము.
నా పేరు సేనాపతి శ్రీనివాసాచారి. నేను నిజామాబాద్ నుంచి రావడం జరిగింది. నేను రెండు వేల ఒకటిలో ఇక్కడ వరంగల్లో శ్రీరామ్ చర్చ్లో జాబ్ చేయడంతో నాకు ఈ సమ్మక్క సారక్క యొక్క విశిష్టత కానీ అమ్మవారి యొక్క వైభవం కానీ నాకు తెలవడం జరిగింది. రెండు వేల రెండు నుంచి నేను రెగ్యులర్గా ఇక్కడికి రావడం జరుగుతుంది. మాకు అంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా నాకు ఏదో ఒకటి మంచి జరగడం నాకు ఆనవాయితీగా జరిగిపోతుంది. కాబట్టి మాకు ఒక నమ్మకం ఏర్పడింది అమ్మవారి మీద. లాస్ట్ టూ థౌజండ్ టూలో వచ్చినప్పుడు నాకు ఇక్కడ అనారోగ్య సమస్య ఏర్పడింది. ఇదే ప్రాంగణంలో ఏర్పడినప్పుడు అది ఏంటంటే చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్య. అమ్మవారి దయ వల్ల నేను మళ్ళీ బతికి బయటపడ్డాను. మా కుటుంబం అంతా కూడా చాలా చాలా రుణపడి ఉంది అమ్మవారికి. ప్రతి సంవత్సరం కూడా మేము రావాలని, మా కోరిన కోరికలు తీరుస్తుంది అమ్మ అని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. ఆ తీరు మాకు ఎప్పుడు కానీ మా కోరికలు తీరగానే అమ్మవారిని వచ్చి మేము దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము రావాలని చెప్పేసి అనుకుంటున్నాము. మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
Govardhanagiri Raj Kumar Acharya. నేను మాకు స్వయంభూ శ్రీ మానేటి రంగనాథ స్వామి ఆలయం ఉంది, నీరుకుల్ల, వేగురుపల్లి, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా నుంచి వచ్చాము మేము. మా బావ, మా అక్క మరియు మా కోడల ద్వారా మేము ఇక్కడ రావడం జరిగింది. గత నేను రెండు మూడు సంవత్సరాల నుంచి సమ్మక్క సారక్క జాతరకు వద్దాం అనుకున్నా, నాకు ఎప్పుడు కూడా రావడం కుదరలేదు. నేను ఫస్ట్ టైం రావడం. నాకు నిన్న మా బావ శ్రీనివాస్ గారు, శ్రీరామ్ చిట్ ఫండ్స్ డిఎం, నన్ను నాకు కాల్ చేయగానే వస్తాను బావ అని చెప్పాను. ఎందుకంటే యాక్చువల్గా మా స్వయంభూ శ్రీ మానేటి రంగ ఆలయం పక్కన నీరుకుల్లలో మేడారం తర్వాత సెకండ్ సమ్మక్క జాతర అనేది అక్కడ జరగడం జరుగుతుంది. సో అక్కడే జాతర ఉంది కాబట్టి మేము నేను రావడం నెగ్లెక్ట్ చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగుంది. అమ్మవారిని తలుచుకున్న ఏదైనా ఏ ఏ కోరిక కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుదని ఇక్కడ ఉన్న అందరూ భక్తులు చెప్తున్నారు. అలాగే నా కోరిక కూడా నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. నా నా కోరిక నెరవేరిన మరి మరొకసారి ప్రతి సంవత్సరం కూడా నేను రావడం జరుగుతుంది. అమ్మవారికి నేను విజ్ఞాపన చేసుకుంటున్నాను.
పేరు ఉపేందర్ అండి. మాది సూర్యాపేట జిల్లా కేశవాపురం అండి, నడిగూడెం మండలం. మేము ఎవ్రీ రెండు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారక్క జాతరకు వస్తుంటామండి. ఈసారి ఎప్పుడైనా జాతరకి జాతర వచ్చాము. ఈసారి కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ముందుగానే వచ్చాము. ఇక్కడికైతే ఇప్పటివరకు అయితే అన్నీ బాగానే ఉన్నాయండి. తర్వాతకి ఎలా ఉంటుందనేది తెలియదు.
ThakshilaMedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.